కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం.
Pawan Kalyan ఆ శాఖలనే ఎందుకు ఎంచుకున్నారు? దీనికి చంద్రబాబు ఒప్పుకోవడంలో ఆంతర్యం ఏంటి? చంద్రబాబు అనుభవం పవన్ కళ్యాణ్ వ్యూహంలో నెక్స్ట్ టార్గెట్ ఎవరు? చంద్రబాబుని రాజకీయ చాణక్యుడు అని, పవన్ కళ్యాణ్ని ఆలోచనాపరుడు అని 2024 ఎలక్షన్స్లో కూటమి విజయం తర్వాత శాఖల కేటాయింపు తర్వాత అందరికీ అర్థమైంది. కానీ శాఖల కేటాయింపులో పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదని, చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మని. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే అసలు ఈ శాఖల గురించే కాదు, అసలు రాజకీయం గురించే పవన్ కళ్యాణ్కి తెలియదని, గుడ్డిలో మెల్లలాగా ఏదో గెలిచాడు అని ఇలా రకరకాల ఊహాగానాలు వినిపించాయి. అసలు ఈ శాఖలను కావాలని కోరుకున్న పవన్ కళ్యాణ్ వెనుక ఉన్న స్ట్రాటజీ ఏంటి అనే విషయం మనం తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ చాలామంది రకరకాలుగా మాటలు అన్నారు. అటువంటి వాళ్ళకి ఎందుకు అలా ఎంచుకున్నారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ అలా అడగంగానే చంద్రబాబు నాయుడు ఎందుకు ఒప్పుకున్నారు అనే విషయం అందరికీ తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. గంటలు గంటలు మీ టైం వేస్ట్ చేయకుండా సూటిగా చెప్తా అసలు విషయం ఏంటి అనేది, సుత్తి లేకుండా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ శాఖల కేటాయింపులో 3 రకాల శాఖలను ఎంచుకున్నారు. అది కూడా ఎలా, ఆ శాఖలను జనసేన వాళ్ళకే కేటాయించాలి అన్న ఉద్దేశంతో. అసలు అలా ఎందుకు కోరుకున్నారు ఏంటో తెలుసుకునే ముందు అసలు పవన్ కళ్యాణ్కి ఏ శాఖ, మిగిలిన 2 శాఖలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ పవన్ కళ్యాణ్ అయితే ఉప ముఖ్యమంత్రి హోదాలో గ్రామీణ, పంచాయతీరాజ్, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖలను తీసుకున్నారు. అట్లాగే నెక్స్ట్ నాదెండ్ల మనోహర్కి పౌర సరఫరాల శాఖను కేటాయించారు. మూడో శాఖ కందుల దుర్గేష్కి సినిమాటోగ్రఫీ, టూరిజం శాఖను కేటాయించారు. అసలు ఈ 3 శాఖలని ఎందుకు అంత పర్టిక్యులర్గా పవన్ కళ్యాణ్ సెట్ చేశారు, దానికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆమోదం తెలిపారు అనేది తెలుసుకుందాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని గెలవనివ్వకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చేశారో తెలుసా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైన మిథున్ రెడ్డిని రంగంలోకి దింపారు. రకరకాలుగా ట్రై చేశారు. ఎలా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గెలవకూడదు పిఠాపురంలో, మరి టిట్ ఫర్ టాట్, దెబ్బకు దెబ్బ, చర్యకు ప్రతిచర్య ఉండాలిగా. ఆ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఏమైనా కావాలనే, అంటే ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ శాఖలను అయితే తీసుకున్నారో అదే శాఖలను ఆయన తీసుకున్నారు. ఆయనకి ఇంకొకటి, దేశం బాగుండాలి అంటే, రాష్ట్రం బాగుండాలి అంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి అనే థాట్ ఆయన సినిమాల ద్వారా కానీ ఆయన మెసేజెస్లో కానీ చూస్తూ ఉంటాం మనం. సో గ్రామాలకు మంచినీటి సదుపాయం లేదు, ఆ ఉద్దేశంతో అయి ఉండొచ్చు. అక్కడ జల్ జీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించింది, ఆ నిధులు మిస్ అయ్యాయి. నెక్స్ట్ అటవీ శాఖ అంటే ఎర్రచందనం స్మగ్లింగ్ బాగా జరుగుతోంది, కోట్లు కోట్లు దండుకుంటున్నారు, అట్లాగే పర్యావరణాన్ని పాడు చేస్తున్నారు అన్న ఉద్దేశం. ఇట్లా రకరకాల కారణాలతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ శాఖలను అయితే తీసుకున్నారో యాజ్ it ఈజ్గా అదే శాఖలను పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకొక విషయం, పౌర సరఫరాల శాఖ. ఈ శాఖ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎవరు మంత్రి అంటే కొడాలి నాని. ఎంతసేపు నీ అమ్మ మొగుడు నాయమ్మ మొగుడు, నీ అమ్మ మొగుడు నాయమ్మ మొగుడు, నోటికి హద్దు అదుపు లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేవాళ్ళు. అదే కాకుండా పౌర సరఫరాల శాఖలో చాలా అవకతవకలు జరిగాయి అనే మాట అప్పుడు విన్నాం, ఆ తర్వాత విన్నాం. మరి ఆ అక్రమాలు బయటకు తీయాలి అంటే ఎవరు ఉండాలి? janasena వాళ్ళు ఉంటే బావుండు అన్న ఉద్దేశంతో నాదెండ్ల మనోహర్కి అది కేటాయించారు. ఇంకొక విషయం ఏంటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ ఆయన కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్గా చేసుకొని ఎన్ని రకాల మాటలు కాకినాడలో అన్నారో అట్లాగే కాకినాడ ఇష్యూ కూడా బయటకు వచ్చింది. ఏమని? అక్రమ బియ్యం రవాణా చేస్తున్నారు, పీడిఎస్ బియ్యం అనే ఇష్యూ ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పారు. అలాగే అక్కడ కాకినాడలో జరుగుతున్న దౌర్జన్యాలు, హింసాకాండం గురించి కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. మరి అటువంటివన్నీ బయటకు తీసుకురావాలంటే ఏం చెయ్యాలి? పౌర సరఫరాల శాఖను ఎవరికి కేటాయించాలి అన్న ఉద్దేశంతో నాదెండ్ల మనోహర్కి ఈ శాఖను కేటాయించారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిన వెంటనే ఏం చేశారు? కాకినాడలో పర్యటించారు. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్కి వెళ్ళి ఏం జరుగుతుందో గమనించి ఒక పేరుని బయటకు తీసుకొచ్చారు. ఆయన ఏ పేరు చెప్పలా, బియ్యం మాత్రం అక్రమంగా, పీడిఎస్ బియ్యం అక్రమంగా రవాణా అవుతోంది, ఇక్కడ ఇదొకటే కాదు, దేశ భద్రతకు సంబంధించిన విషయం అంటూ రైస్ తీసుకొచ్చారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కదిపితే కందిరీగ, జస్ట్ ఇష్యూని టచ్ చేసి వదిలేశారు. ఏమైంది? ఎంతమంది బయటకు వచ్చారు? ఎంతమంది వచ్చారు బయటికి? ఇంకా నెక్స్ట్ ఎవరు? పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఎవరు వచ్చారు? ద్వారంపూడి చంద్రశేఖర్, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆయన కొడుకు అరవిందో కంపెనీ, ఇలా ఎంతమంది వచ్చారు? నెక్స్ట్, మరి నెక్స్ట్ మీ కామెంట్ల రూపంలో నెక్స్ట్ టార్గెట్ ఎవరో తెలియజేయండి. నెక్స్ట్ మూడవ శాఖ ఏంటి? Tourism and cinematography. ఇది ఎవరికి కేటాయించారు పక్కన పెడితే అసలు వైఎస్ఆర్సీపీ హయాంలో ఇది ఎవరిది? మైక్ దొరికితే ఆడలేదు మగాలేదు, మిడిల్ ఫింగర్ చూపిస్తూ అసభ్యకరంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడే ఒక మహిళా నేత ఆర్కే రోజా గారు. టూరిజం శాఖలో ఎన్నో అక్రమాలు జరిగాయి, కోట్లు కోట్లు దండుకున్నారు అనే విషయం అప్పుడు బయటకు వచ్చింది, ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ఆ అక్రమాలన్నీ బయటకు తీయాలి అంటే janasena వాళ్ళు ఉండాలి అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కూడా ఆవిడ టార్గెట్ చేస్తూ చాలా మాటలు అన్నారు. ఫ్యామిలీని కూడా రకరకాలుగా మాట్లాడారు. మరి అటువంటి వాళ్ళకి ఇచ్చి పడేయాలంటే జనసేనకు సంబంధించిన వాళ్ళు ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ శాఖను కందుల దుర్గేష్కి అప్పగించారు. ఎవరికి ఇక్కడ రాజకీయం తెలియంది? ఒక్కసారి ఆలోచించండి. రాజకీయం తెలియంది ఎవరికి? జనరల్గా ఆలోచించండి. చంద్రబాబు నాయుడికి తెలియదా? పవన్ కళ్యాణ్కి తెలియదా? ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ అడిగాడే అనుకో, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ చాణక్యుడు అంటాం, ఊరికే ఇచ్చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఎంత దూరం ఆలోచిస్తారు? ఒక మాట మాట్లాడాలంటేనే రకరకాలుగా ఆలోచించే వాళ్ళు ఆ శాఖలను మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు అనేది ఒక్కసారి మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. పౌర సరఫరాల శాఖకు సంబంధించి, కాకినాడ పోర్టుకు సంబంధించి ఒక వ్యక్తి కాదు, ఒక్కొక్కళ్ళు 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 బయటకు వస్తున్నారు. మరి నెక్స్ట్ టార్గెట్ ఎవరు ఎవరు అనేది ఎవరికి వాళ్ళు దందాలు చేసిన ప్రతి ఒక్కళ్ళు గుళ్ళు చుట్టూ తిరుగుతూ దండాలు పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ టార్గెట్ ఎవరు ఎవరు? చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దృష్టిలో నెక్స్ట్ టార్గెట్ ఎవరు? వీళ్ళిద్దరూ కలిసి ఎవరికి గన్ గురి పెట్టబోతున్నారు? నెక్స్ట్ వీళ్ళిద్దరూ గురి పెట్టారు అంటే బుల్లెట్ దిగక తప్పదు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎవరు ప్రతి ఒక్కళ్ళు అంటే మనం కాదు, దందాలు చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ ఈ రాజకీయ చతురత అంతా ఎక్కడ నేర్చుకున్నాడు అంటే ఒకసారి ఆలోచిద్దాం. జగన్మోహన్ రెడ్డి నుంచి నేర్చుకున్నాడు. ఎట్లాగో చెప్దాం. పాపం ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అక్రమంగా కొట్టారు. చాలా తెలివిగా ఆ దెబ్బ తిన్న పులి ఎలా ఉంటుంది? ఎదురు చూస్తూ ఉంటుంది అవకాశం కోసం. ఎదురు చూస్తున్నా సరే ఆవేశపడలా, ఆయాసపడలా, ఏం జరిగిద్దో అదే జరిగిద్ది అని అదే ధీమాతో ముందుకు వెళ్ళి విజయం సాధించారు. జగన్ను చూసి ఎవరు ఏం నేర్చుకున్నారో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చాలా నేర్చుకున్నారు. ఎలా అంటే నవ్వుతూ నవ్వుతూ ఎవడిది వాడికి ఇచ్చి పడేయాలి అనేది అయితే పవన్ కళ్యాణ్ నేర్చుకొని ఎంతో సహనంతో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకు వెళుతున్నారు. అసలు ఇదంతా పక్కన పెడితే నెక్స్ట్ టార్గెట్ ఎవరో మీరు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది.